తెల్లవారుజామున మూడు నుండి ఐదు మధ్యలో మెలకువ వస్తే మీకు జరిగేది ఇదే ఉదయం మూడు నుండి ఐదు మధ్యలో మీకు కలలో ఏయే సంకేతాలు కనిపిస్తున్నాయి అలాగే కలలో వచ్చినట్లు మీకు కూడా ఆ విధంగా జరుగుతున్నట్లయితే మీరు తప్పకుండా ఈ పనిని చేయాలి ఈ పనిని చేయకపోయినట్లయితే మీరు ఇబ్బందుల్లో పడతారని పండితులు చెబుతున్నమాట ఈ సంకేతాలు మీకు కనిపించినట్లయితే మీరు అర్థం చేసుకోవాలి భగవంతుడు మీ వల్ల చాలా సంతోషంగా ఉన్నారు అని తొందరలోనే మీరు ఉన్నత స్థానాలకు చేరుకోబోతున్నారు అని మనకి అదృష్టం రాబోయే ముందు భగవంతుడు కలల ద్వారా లేదా ఎవరైతే అర్థం చేసుకుంటారో వారికి కొన్ని సంకేతాలు పంపిస్తాడు అవేమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం ఒక చిన్న విజ్ఞప్తి ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఎప్పుడైతే భగవంతుడు ప్రసన్నత చెందుతాడో అప్పుడు మీ జీవితంలో ఉన్నతి అనేది వస్తుంది భగవంతుడు కూడా మనుషులు ధనవంతులు అయ్యే ముందు కొన్ని సంకేతాలను తప్పకుండా పంపిస్తారు ఎవరికైతే మంచి సమయం రాబోతుందో వారికి ఈశ్వరుడు తప్పకుండా ఈ సంకేతాలను తెలియజేస్తారు మీకు కూడా ఈ సంకేతాలు లభించినట్లయితే మీరు తప్పకుండా భవిష్యత్తులో ధనవంతులు అవుతారు ఎవరైనా వ్యక్తికి రాత్రి మూడు గంటల సమయంలో అనుకోకుండా మెలుకువ వస్తూ ఉన్నట్లయితే అది మామూలు విషయం కాదు అది చాలా శుభప్రదమైన విషయంగా చెప్పుకోవాలి తెల్లవారుజామున మూడు గంటల నుండి దేవతల శక్తి అనేది జాగృతం అవడం ప్రారంభమవుతుంది మీకు మూడు గాని లేదా మూడు గంటల తర్వాత గాని మాటిమాటికీ మెలకువ వస్తుంది అంటే తొందరలోనే మీరు అనుకున్న పనులు అన్నీ పూర్తి అవబోతున్నాయి అని అర్థం దానితో పాటే మూడు గంటల తర్వాత దేవి దేవతలను అడిగిన ఎటువంటి వరమైన సరే చాలా తొందరగా నెరవేరుతుంది అలాగే ఆ పరమేశ్వరుడు మీ ప్రార్థనలు తప్పకుండా వెంటనే వింటాడు మీరు ఎప్పుడైతే మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో లేస్తారో అప్పుడు ఈ ఒక్క చిన్న పనిని తప్పకుండా చేయాలి ఏం పని చేయాలి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం ఈ విధంగా కనుక చేయకపోయినట్లయితే మీకు శుభ ఫలితాలు అనేవి లభించవు రెండవ విషయం ఏమిటంటే మీ కలలో ఎత్తైన పర్వతాలు కనిపించినట్లయితే అక్కడ ప్రవహిస్తున్న నీటిని మీరు చూసినట్లయితే మీ కలలో ఆ నీరు కనిపించినట్లయితే మీరు ఏదైతే ముఖ్యమైన పనులు అనుకుంటున్నారో ఆ ముఖ్యమైన పనుల్లో తప్పకుండా విజయాన్ని సాధిస్తారని ఈ సంకేతానికి అర్థం ఆ పరమేశ్వరుడే మీకు స్వయంగా ఆశీర్వాదం ఇస్తున్నారు అని అర్థం శాస్త్రాల ప్రకారం మీ కలలో దేవి దేవతలు కనిపించినట్లయితే అది చాలా చాలా శుభప్రదంగా చెప్పబడింది ఈ విధంగా కల రావడం అంటే మీరు ఒక పవిత్రమైన వ్యక్తి అనటానికి అది సంకేతము అటువంటి వ్యక్తులకు అనుకున్న పనులలో విజయం చిటికలో లభిస్తూ ఉంటుంది అటువంటి కలను మీరు ఎప్పుడూ ఎవరికీ కూడా చెప్పుకోకూడదు మీ భర్త గాని మీ పిల్లలు గాని మీ కుటుంబంలోని వారందరూ కూడా మీరు ఏం చెప్తే అదే వింటున్నట్లయితే మీ ఆజ్ఞలు పాటిస్తూ ఉన్నట్లయితే వారందరూ కూడా మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు మీరు కూడా మిమ్మల్ని ప్రేమించుకుంటున్నారు ఈ విధంగా ఉన్నట్లయితే దైవ శక్తి మీతో ఉంది అని అర్థం అలాగే జీవితంలో అనుకోకుండా మీకు చాలా లాభాలు కలగడం మీరు ఏ పని చేస్తున్నా కూడా ఎటువంటి బాధ లేకుండా ఉండటం అన్నీ కూడా మీకు చాలా సంతోషంగా సునాయాసంగా లభిస్తున్నాయి అంటే మీరు అర్థం చేసుకోండి దైవిక శక్తి మీకు మద్దతుగా ఉంది అని మీకు అనుకోకుండా మీ దగ్గరలో నుండి ఏదైనా సుగంధ భరితమైన పరిమళాలు వస్తూ ఉన్నట్లయితే భగవంతుని శక్తి మీ దగ్గరలోనే ఉండి మీకు మద్దతిస్తుందని తెలుసుకోండి మీ దగ్గర నుండి సుగంధ పరిమళాలు వస్తూ ఉన్నాయి మీ మనసులో ఒక ప్రశాంత భావన ఉత్పన్నమవుతుంది మీరు చాలా హుషారుగా ఉన్నారు మీరు ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా ఇటువంటి భావనను అసలు అనుభవించలేదు అటువంటి భావన మీకు కలిగినప్పుడు మీరు అర్థం చేసుకోవలసిన విషయం ఏమిటంటే దేవి దేవతలు మీపై ప్రసన్నత చెందుతున్నారు అని అనుకోకుండా మీకు మంచి సంగీతం వినిపించడం మీ చుట్టుపక్కల ఎక్కడా కూడా సంగీతం ప్లే అవ్వటం లేదు అయినా కూడా మీకు మంచిగా సంగీతం వినిపిస్తూ ఉన్నట్లయితే మీకు ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉన్నట్లయితే దేవి శక్తి మీ దగ్గరలోనే ఉంది అని అర్థం మీతో మాట్లాడాలి అని ప్రయత్నం చేస్తుందని అర్థం ఇలా ఎవరికీ జరుగుతుంది అంటే ఎప్పుడూ కూడా నిరంతరం ఇష్టదైవ నామాన్ని స్మరిస్తూ ఉంటారో వారికే ఈ విధంగా జరుగుతుంది మీరు రాత్రి మంచి నిద్రలో ఉండగా ఎవరో మిమ్మల్ని పిలిచినట్లుగా వినిపించినట్లయితే లేదా మిమ్మల్ని నిద్రలేపడానికి ప్రయత్నం చేస్తున్నట్లుగా అనిపించినా మీరు లేచి చూస్తే అక్కడ ఎవరూ కూడా కనిపించరు కానీ పిలిచింది మాత్రం వాస్తవము అలా మీకు జరిగినట్లయితే మీపై ఏదో అలౌకిక శక్తి ప్రభావం ఉంది అని అర్థం అటువంటప్పుడు మీరు వెంటనే హనుమంతుణ్ణి తలుచుకోవాలి హనుమంతుని ధ్యానం చేయాలి తరువాత హనుమంతుడికి ధన్యవాదములు తెలపండి మీకు కలలో పచ్చగా ఉన్న పంట పొలాలు కనిపించినట్లయితే నాలుగు పక్కల కూడా పచ్చదనమే కనిపిస్తూ ఉంటే మీరు చాలా తొందరగా ధనవంతులు కాబోతున్నారని అనడానికి ఇది సంకేతము అదేవిధంగా మీ కలలో శంఖము గుడిగాని కనిపించి గంటలు మోగుతున్న శబ్దం వినిపించినట్లయితే ఏదో ఒక రకంగా మీకు అదృష్టం దగ్గరకు రాబోతుందని అర్థం కలలో గుడ్లగూబ కనిపించడం కూడా ధన ఆగమనానికి సంకేతంగానే శాస్త్రంలో చెప్పబడింది దాని అర్థం ఏమిటంటే ఏదో ఒక రకంగా మీకు ధనం రాబోతుందని అర్థం మీ కలలో ఎరుపు రంగు చీర కట్టుకున్న స్త్రీ కనిపించినట్లయితే లక్ష్మీమాతే మీకు దర్శనాన్ని ఇచ్చిందని అర్థం దానివలన మీ ఆర్థిక పరిస్థితి తొందరలోనే మెరుగుపడుతుందని దాని అర్థం కలలో కన్నీరు చూడడం కూడా ధనం ఆగమనానికి సంకేతం అని చెప్పబడింది మీరు గుర్రం మీద స్వారీ చేస్తున్నట్లుగా మీకు కల వచ్చినట్లయితే మీకు ఏదో ఒక కొత్త పని దొరకబోతుందని అర్థం ఆ పని వలన మీరు చాలా సఫలత సాధించబోతున్నారు అనడానికి అదే సంకేతం అదే ఉద్యోగం చేస్తున్న వారికి ఈ కల వచ్చినట్లయితే మీకు తొందరలోనే ప్రమోషన్ రాబోతుంది అని అర్థం కలలో నల్ల మబ్బులు కనిపించి దానితో పాటుగా వర్షం కూడా కనిపించినట్లయితే మీరు దేని మీదైనా ఇన్వెస్ట్ చేసి ఉంటే అందులో మీకు లాభాలు వస్తాయని అర్థం ఒకవేళ కలలో తమలపాకులు తినడం అంటే తాంబూలం వేసుకున్నట్లుగా మీకు కల వచ్చినట్లయితే మీ జీవితంలో సుఖ సమృద్ధులు వస్తున్నాయి అనడానికి ఇది సంకేతంగా చెప్పబడింది మీకు కలలో కమల పువ్వులు కాని గులాబీ పువ్వులు కాని మందార పువ్వులు కాని కనిపించినట్లయితే మీకు అనుకోకుండా ధన ప్రాప్తి కలగబోతోంది అని దాని అర్థం మీరు రాత్రి నిద్రిస్తున్న సమయంలో మీకు గంట శబ్దం వినిపించినట్లయితే మీ ఇంట్లోకి దేవీ దేవతలు ప్రవేశిస్తున్నారని అర్థం అప్పుడు మీరు ఆ సమయంలో హరినామ స్మరణం చేయండి మీకు రాత్రి పన్నెండు గంటలకు కాలి గజ్జలు చప్పుడు వినిపించినట్లయితే అటువంటప్పుడు మీరు అస్సలు భయపడకండి చాలా మంది దానిని నకారాత్మ శక్తిగా భావించి చాలా భయపడుతూ ఉంటారు వెంటనే ఇంట్లో లైట్లను వేస్తూ ఉంటారు మీరు అలా చేయవలసిన అవసరమే లేదు మీకు అటువంటి శబ్దం వినిపించినట్లయితే అది నకారాత్మక శక్తి కాదు ఏ సమయంలో అయితే మీకు గజ్జల శబ్దం వినిపించిందో అప్పుడు మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆగమనం జరగబోతుంది అని అర్థం మీరు ఆ సమయంలో భయపడకుండా ప్రసన్నంగా ఉండండి మనసులో లక్ష్మీదేవిని స్మరించుకుంటూ ఇష్టదైవ నామస్మరణ చేసుకుంటూ నిద్రించండి మీకు మూడు గంటల నుండి ఐదు గంటల మధ్యలో మెలుకువ వచ్చినట్లయితే మీరు చేయవలసిన పని ఏమిటి అంటే మీరు ఆ సమయంలోనే నిద్రలేవాలి మళ్లీ నిద్రించకూడదు ఈ తప్పుని మీరు అస్సలు చేయకండి మీరు నిద్రలేచి స్నానం చేసి భగవంతుడికి ధ్యానం చేయాలి పూజా కార్యక్రమాలు చేయాలి ఎందుకంటే ఈశ్వరుడే స్వయంగా మిమ్మల్ని నిద్రలేపుతూ ఉన్నాడు మీతో మాట్లాడాలి అని కోరుకుంటూ ఉన్నాడు మీ కోరిక ఏదైతే ఉందో అది ఆ సమయంలోనే భగవంతుడికి చెప్పుకోండి మీ మనసులోని కోరిక తప్పకుండా అత్యంత తొందరగా నెరవేరుతుంది మీకు మూడు నుండి ఐదు గంటల మధ్యలో మెలుకువ వచ్చినట్లయితే ఖచ్చితంగా మేము చెప్పిన విధంగా మీరు చేసినట్లయితే మీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవి చాలా తొందరగా నెరవేరుతాయి మీ జీవితంలో మంచి మార్పు అనేది తప్పనిసరిగా వస్తుంది అలాగే చేపలు కలలో కనిపిస్తే తొందరలోనే ఇంట్లో శుభకార్యం జరుగుతుందని తెలుసుకోవాలి వినాయకుడు కలలో కనిపిస్తే ఆనందం శ్రేయస్సు అడ్డంకులు తొలగిపోతాయి లక్ష్మీనారాయణుడు కలలో కనిపిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయని అర్థం అలాగే విజయానికి సూచికగా భావిస్తారు లక్ష్మీదేవిని పూజిస్తున్నట్లు కలలో కనిపిస్తే వ్యాపారంలో ఉద్యోగంలో లాభం పొందుతారని అర్థం పువ్వులు కలలో కనిపిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది భర్త కలలో కనిపిస్తే దీర్ఘసుమంగళి ప్రాప్తిస్తుందట దెబ్బలు తింటున్నట్లు కలలో కనిపిస్తే మీరు పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారు అని అర్థం ఒంటె కలలో కనిపిస్తే మీకు రాజభయం ఉంటుందని అర్థం కాళ్లు చేతులు కడుగుతున్నట్లు కలలో కనిపిస్తే మీకు ఉన్న అన్ని రకాల దుమఖాలు సమస్యలు తొలగిపోతాయని అర్థం మిమ్మల్ని పెద్దలు దీవిస్తున్నట్లు కలలో కనిపిస్తే మీకు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి అలాగే తొందరలో మీరు ఉన్నత స్థానాలకు చేరుకుంటారని అర్థం ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు